ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి ఔషాపూర్ అండి, నియర్ బై ఘట్కేసర్ ఉంటుంది. ఇక్కడ కనిపించేది ఇది 300 square yards plot, 45 into 60 డైమెన్షన్లో ఉంటుంది. మనకి ఇక్కడ ప్లాట్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది 30 ఫీట్ రోడ్డు. ప్రజెంట్ అయితే ప్యూర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ సెట్ అయ్యే ప్లాట్ అండి ఇది. మనకి బీబీనగర్ ఎయిమ్స్ జస్ట్ ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ వరంగల్ హైవే 1.5 km అండి. చాలా రీజనబుల్ రేట్లో మనకి 7,500 పర్ స్క్వేర్ యార్డ్కే ఈ ప్లాట్ అనేవి సేల్ చేస్తున్నారండి. ఆల్రెడీ వెంచర్లో ప్లాట్లన్నీ సేల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ రీసేల్ ప్లాట్. సో మీకు తక్కువ బడ్జెట్లో సిటీకి దగ్గరలో ఉండాలనుకుంటే ఇది బెస్ట్ ప్లాట్ అండి. 300 square yards, west face plot ఒకటి ఉంది అండ్ ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఒకటి ఉందండి. సో అప్రాక్సిమేట్లీ 22 ల్యాక్స్లో మనకి 300 స్క్వేర్ యార్డ్స్ అనేది వస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.